Ration కార్డుదారులకు శుభవార్త. ఇక నుంచి కూడా కందిపప్పు, పంచదార మీకు పండగ సందర్భంగా, అంటే దసరా వస్తున్న నేపథ్యంలో అందరికీ కూడా శుభవార్తనే చెప్పాలి. అందరికీ కూడా పౌర సరఫరాల శాఖ ప్రత్యేకించి ఈ నెల నుంచి, అంటే అక్టోబర్ ఒకటి నుంచి, ఇవాళ నుంచి అమలు చేస్తోంది. కందిపప్పు అలాగే పంచదారను అందిస్తోంది. ఈ నేపథ్యంలో మనం జిల్లా కలెక్టర్ అశోక్ మయూర్ అశోక్ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇవాళ మనం చూస్తే కనుక దాదాపు ఐదేళ్లలో కందిపప్పు అనేది చాలా తక్కువ వచ్చింది సార్. ఇప్పుడు మార్కెట్లో ధర కూడా చాలా ఎక్కువ ఉంది, వన్ ఎయిటీ వన్ సెవెంటీ అట్లా ఆ పైనే ఉంది. సో ఎలా అందిస్తోంది కూటమి ప్రభుత్వం? సో ఏం చేస్తోంది? మనకన్నా స్టాక్ ఎంత సార్?
ఆ, మన విశాఖపట్నం జిల్లాలో దాదాపు ఐదు లక్షల ఆ, ముప్పై వేల వరకు ఆ, రైస్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారు. అందరికీ కూడా రైస్, దాంతోపాటు షుగర్, కందిపప్పు కూడా ఈ మంత్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ, ప్రతి రైస్ కార్డ్ హోల్డర్కి వైట్ రేషన్ కార్డు ఉంటే ప్రతి పర్సన్కి ఐదు కేజీ పర్ పర్సన్ అని రైస్ ఇస్తాము. తర్వాత ఒక కేజీ ఆ, మనకి షుగర్ ఇస్తాము, సారీ ఒక కేజీ కందిపప్పు ఇస్తాము, హాఫ్ కేజీ షుగర్ ఇస్తాము. సో ఇది కూడా ఈ కొన్ని లాస్ట్ టూ త్రీ మంత్స్లో నుంచి కొన్ని పూర్తిగా రాలేదు, కానీ ఈ మంత్ నుంచి మనం ఫుల్ ఫ్లెజ్గా కందిపప్పు కానీ షుగర్ వచ్చాయి. అది మన అన్ని ఎం ఎండి ఎఫ్పి షాప్కి పంపించాము. అక్కడ నుంచి ప్రతి ఎండిఓ ద్వారా జిల్లాలో ఉన్న ఒక త్రీ హండ్రెడ్ టెన్ ఎండిఓ ద్వారా ప్రతి ఇంటింటికి వెళ్ళి అది డిస్ట్రిబ్యూషన్ నడుస్తూ ఉంది. ఆ, మన జిల్లాలో ఉన్న మొత్తం యంత్రంగా ఏదైతే సివిల్ సప్లై యంత్రంగా ఉంటుంది, సిఎస్డిటీస్ కానీ senior checking inspector, junior checking inspector, తర్వాత డిఎస్ఓ గారు, నేను కూడా ర్యాండమ్గా వెరిఫై చేసుకొని ఫీల్డ్ కూడా వెరిఫై చేసుకుని ప్రతిరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి కంట్రోల్ రూమ్ ద్వారా ఈ మొత్తం మానిటరింగ్ నడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఒక పది రోజు పది పన్నెండు రోజులు మొత్తం డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేయడానికి మనం ప్లానింగ్ చేశాము. దీని మీద ఎటువంటి ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా ఉంటే అది కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాము. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మనం తెలియచేస్తే వెంటనే స్పందించడం జరుగుతుంది. సో ఈ మంత్ నుంచి అయితే తప్పకుండా ఆర్జీ దాల్ కానీ షుగర్ కానీ రైస్ కానీ ప్రతి ఒక్క రైస్ కార్డు హోల్డర్కి అందిస్తాము అని మన అది ప్లానింగ్ ఉంది.
సో ఇప్పుడు మనకి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కాకుండా అయితే విశాఖపట్నం నగరంలో అటు గాజువాక నుంచి ఇటు భీమిలి వరకు మనకి ఎంతమంది రేషన్ కార్డుదారులు ఉన్నారు? సో ఎంతమందికి ఇవాళ మనం పంపిణీ చేయగలిగాం టిల్ now? రేపటి నుంచి ఎంతవరకు మనకి టార్గెట్ ఉంది?
టోటల్ మన విశాఖపట్నం ఇప్పుడు ఉన్న జిల్లాలో విడిపోయిన తర్వాత ఐదు లక్షల ముప్పై వేల వరకు రైస్ కార్డ్ హోల్డర్ ఉన్నారు. దాంట్లో ఇవాళ వరకు దాదాపు ఒక ఫార్టీ థౌజండ్ మందికి ఇవాళ పంపిణీ జరిగింది. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి కొంచెం స్లోగా ఉంటుంది. ప్రతిరోజు మన ఇంకా స్పీడ్ పెంచేసి ప్రతి ఇంటింటికి వెళ్ళి అది మనం చాలా ఎన్షూర్ చేస్తున్నాము. ఇంటింటికి వెళ్ళాలి, ఎక్కడ కూడా ఒక చోట్ల ఆగేసి అందరికీ ఇవ్వకుండా అంత దగ్గర ఆ ఇంటికి వెళ్ళగలుగుతాము, అక్కడ వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ జరగాలి. ప్రతిరోజు మార్నింగ్ మన టార్గెట్ ఇస్తాము, ఎన్ని కం కంప్లీట్ చేయాలి. దాదాపు కొన్ని ఎండిఓస్కి వంద కార్డు ఉంటాయి, కొన్ని ఎండిఓస్కి one fifty two hundred cards కూడా డైలీ బేసిస్ వాళ్ళు పూర్తి చేయడానికి ఉంటాయి. అది మనం తప్పకుండా పూర్తి చేస్తాము.
సార్ ఇప్పుడు దాకా అయితే కనుక ఎంతో రేషన్ బళ్ళు మొన్నటి వరకు ఉండేవి. సో వాటి ద్వారా సరఫరా ఏమైనా చేస్తున్నారా, లేదంటే వాటికి కాకుండా వేరే ప్రత్యామ్నాయం ఏమైనా చేస్తున్నారా?
No no as of now అయితే ఎండిఓ ఏదైతే అంటామో అది దాని ద్వారా సరఫరా జరుగుతుంది. ప్రభుత్వం నిర్ణయం ఏదైనా ఉంటే దాని ప్రకారం మనం ముందుకు వెళ్తాము.
ఇది జిల్లా కలెక్టర్ వారు చెప్తోంది. ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ నుంచి దాదాపు పది రోజుల్లోపు అనుకున్న టార్గెట్ పూర్తి చేస్తామని, పేదలందరికీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా కందిపప్పు, షుగర్ని పంపిణీ చేస్తామని కలెక్టర్ చెప్తున్నారు.